అందరూ నమస్కారం. మనకి చాలా ఆకుకూరలు మనకి కళ్ళ ముందు కనిపిస్తుంటాయి. అలాంటి ఆకుకూరల్లో మొట్టమొదటి ఆకుకూర అని చెప్పుకోదగ్గ మొక్క అన్నమాట ఇది. అసలు ఆకుకూరలోనే మొట్టమొదటి ఆకుకూరగా వాడిన మొక్క ఇది. అలాగే చరక సంహితలో కూడా చరకుడు ప్రస్తావించిన మొక్క ఇది. ముళ్ళ తోటకూర, ఎర్ర ముళ్ళ తోటకూర అంటారు. ముళ్ళు ఉంటాయి ముళ్ళ తోటకూర. మొట్టమొదటి మనం ఆకుకూరగా వండుకున్నాం. మామూలుగా ఏంటంటే ఇది తండులీయం అని ఒక పులుసు పెడతారు. ఈ ఆకులన్నీ కొమ్మలు తీసేసి మధ్యలో కాండము వేరు ముక్కలు కోసి చిన్న చిన్న ముక్కలు కోసి ములక్కాడలాగా పులుసు పెడతారన్నమాట. దాన్ని తండులీయం అంటారు. అసలు తండులీయం ఇదే. సో ఇది తినడం వల్ల ఏమవుతుందంటే ఇది ఎంతో ఉపయోగం అండి. మామూలుగా కొన్ని ఆకుకూరలు వేడి చేస్తాయి, కానీ ఇది చలవ చేస్తుంది. చలవ చేయడమే కాదు, ఏం చేస్తుంది తెలుసా అండి, బాడీలో ఉండే మలినాలను తీసేస్తుంది, డిటాక్సిఫికేషన్ చేస్తుంది అన్నమాట ఈ తినడం వల్ల. అలా మనం సంవత్సరానికి ఒకసారి తినకండి, బాడీ డిటాక్సిఫికేషన్ అవుతుంది, చలవ చేస్తుంది, అన్ని ఉపయోగాలు ఉన్నాయి. అలాగే మంచి ఆకలి పెంచుతుంది అనమాట. సంవత్సరానికి ఒకసారి తండులేని తిన్నాం అనుకోండి, ఎంత ఆరోగ్యం. అలా ఏంటంటే ఇది చలవ చేస్తుంది, మలినాన్ని శరీరంలో ఉండే మలినాన్ని తొలగిస్తుంది, అలాగే ఆకలిని పుట్టిస్తుంది అనమాట. ఎంతో ఉపయోగం చూడండి. అలాగే ఈ మొక్క ప్రస్తావన చరక సంహితలో కూడా దీని గురించి వివరంగా రాశారనమాట.